అనగనగనగా ఒక ఊరిలో భాస్కర శర్మ, కమలమ్మ అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారు దాన ధర్మాలు చేసేవారు. ఎంతో దయగలవారు. వారికి కొంతకాలం వరకు పిల్లలు కలగలేదు. పిల్లల కొరకు ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు చేశారు. వారి పూజలు ఫలించి పండంటి బిడ్డ జన్మించాడు. ఆ బిడ్డను వాళ్ళెంతో ప్రేమగా అల్లారు ముద్దుగా చూసుకునేవారు. ఒకరోజు భాస్కర్ శర్మ పక్క ఊరికి వెళ్ళి వస్తున్నప్పుడు దారిలో ఒక ముంగిస కనిపించింది. దానిని చూసి అక్కడ నిలబడ్డాడు బ్రాహ్మణుడు. ముంగిస అతని దగ్గరికి వచ్చింది. ముంగిసను పట్టుకొని ఇంటికి వెళ్ళి భార్యకు చూపిస్తూ, ఇది మన బిడ్డకు తోడుగా ఉంటుంది, మనం పెంచుకుందాం అన్నాడు. అవును, మన బిడ్డకు కాపలాగా కూడా ఉంటుంది అని వాళ్ళిద్దరూ అనుకున్నారు. ఆ రోజు నుంచి బిడ్డతో పాటు ముంగిసను కూడా చాలా ప్రేమగా పెంచుకుంటున్నారు. ఒకరోజు భాస్కర శర్మ పూజలు చేయటానికి బయటికి వెళ్తాను, బిడ్డ జాగ్రత్త అని చెప్పి బయటికి వెళ్ళాడు. కమలమ్మ కొంతసేపటి తర్వాత ఇంటి పని పూర్తి చేసింది. ముంగిసకు ఆహారం పెట్టి బిడ్డకు పాలిచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టింది. మంచినీళ్లు తేవటానికి బావి వద్దకు వెళ్తున్నాను, నేనొచ్చే వరకు బిడ్డను జాగ్రత్తగా చూసుకోమని ముంగిసతో చెప్పి బిందె పట్టుకుని బయలుదేరింది. సరే అన్నట్టు తల ఊపింది ముంగిస. ఉయ్యాలలో పడుకున్న బిడ్డ దగ్గరే కాపలా కాస్తూ ఉంది ముంగిస. కొద్దిసేపటి తరువాత నల్లత్రాచు పాము ఉయ్యాలలో ఉన్న బిడ్డ దగ్గరకు రావటం గమనించింది. ఒక్కసారి ఎగిరి పామును పట్టుకుని కొరికి చంపింది. ముంగిస మూతికి రక్తమంటి ఉంది. బిడ్డను కాపాడిన సంతోషంతో ఇంటికెదురుగా కూర్చొని తల్లిదండ్రులకు పాము నుంచి బిడ్డను కాపాడిన విషయం చెప్పాలనే ఆనందంతో ఉంది. అప్పుడే వచ్చిన కమలమ్మ ముంగిస మూతికి వంటిపై ఉన్న రక్తం చూసి ఇంట్లో ఎవరూ లేని సమయంలో నా బిడ్డను చంపేసింది అంటూ బోరున విలపించింది. నమ్మినందుకు ఇంత పని చేసిందంటూ ఆవేశంలో నీటి బిందెను ముంగిసపై విసిరేసింది. ఆ దెబ్బకు ముంగిస విలవిలా కొట్టుకొని చనిపోయింది. కమలమ్మ ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళేసరికి బిడ్డ ఊయలలో క్షేమంగా ఆడుకుంటూ కేరింతలు పెడుతున్నాడు. పక్కనే కిందపడి నల్లత్రాచు పాము చచ్చిపడి ఉంది. అది గమనించిన దంపతులు మన బిడ్డ ప్రాణాలు కాపాడిన ముంగిసను మన చేతులతో చంపేశామే అనుకుంటూ బోరున విలపించారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకునే నీతి, ఆవేశంలో తీసుకునే నిర్ణయము అనార్థాలకు దారితీస్తుంది. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.